Agni 24 talks స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం నియోజకవర్గంలో రాజకీయాలు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఇక్కడ అధికార టీడీపీ స్తబ్దుగా, నింపాదిగా, నిండు కుండలా వ్యవహరిస్తుంటే ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న ysrcongress పార్టీ ఎందుకో తప్పటడుగులు వేస్తున్నట్లుగా అర్థమవుతుంది. ఈ నియోజకవర్గంలో ysrcongress పార్టీకి బలమైన, బలీయమైన క్యాడరు, నాయకత్వం ఉంది. ఈ నియోజకవర్గం పుట్టిన దగ్గర నుండి కాంగ్రెస్ పార్టీ, ysrcongress పార్టీ మాత్రమే గెలిచాయి. తాజా ఎన్నికల్లో కూడా కొత్త వ్యక్తి, రాజకీయాల కొత్త వ్యక్తి, ఈ ప్రాంతం కాని వ్యక్తి అయినప్పటికీ తాటిపర్తి చంద్రశేఖర్ గారు మంచి విజయాన్ని సాధించారు. కూటమి హవా విపరీతంగా ఉన్నప్పటికీ యర్రగొండపాలెం ysrcongress పార్టీకి పెట్టని కోట గోడవలి నిలిచింది, తాటిపర్తికి విజయలక్ష్మిని అందించింది. అయితే ఈ మధ్యకాలంలో అధికార కూటమి ప్రభుత్వానికి, పర్టికులర్ టీడీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేసి, ఆందోళనలు చేసి అనేక రకాలైన కార్యక్రమాలు చేపట్టాల్సిన ysrcongress పార్టీ తనలో తాను గుద్దుకుంటూ, లోపల కుంపటి పెట్టుకుంటూ పలుచపడుతున్నట్లుగా రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. యర్రగొండపాలెం నియోజకవర్గంలో యర్రగొండపాలెం, పుల్లల చెరువు, త్రిపురాంతకం, పెద్దారవీడు, దోర్నాల ఈ మండలాలు ఉన్నాయి. గత ఎన్నికల్లో కూడా పెద్దారవీడు మండలం బలమైన సపోర్ట్ ఇచ్చి దాదాపు 3000 పైగా ఓట్ల మెజార్టీని ఇచ్చి తాటిపర్తిని ఎమ్మెల్యేగా గెలిపించడంలో కీలక పాత్ర పోషించింది. ఎందుకో ఈ మండలంలోనే కుంపటి చాలా వేడిగా వాడిగా సాగుతుంది. ఇటీవల జరిగిన సమావేశంలో దాదాపు 8 మంది సర్పంచులు డుమ్మా కొట్టడం, గైర్హాజరు కావడం గమనించాల్సిన విషయం. ఏఎంసీ మాజీ చైర్మన్ ఉడుముల శ్రీనివాసరెడ్డి గారు, ఆయన కుటుంబంతో పాటు ఆయన అనుచరులు కూడా తాటిపర్తి చంద్రశేఖర్ గారికి వ్యతిరేకంగా గల్లం విప్పుతుండడం గమనించాల్సిన విషయం. మండలాల వారీగా తాటిపర్తి చంద్రశేఖర్ గారికి వ్యతిరేక పవనాలు, వ్యతిరేకత చాలా స్పష్టంగా, ప్రస్ఫుటంగా కనిపిస్తున్న దాఖలాలు మనం చూస్తున్నాం. వచ్చిన కొత్తల్లో దాదాపు ఈ మధ్యకాలం వరకు తాటిపర్తి చంద్రశేఖర్ గారికి ఎదురు లేకుండా ఆయన అందరితోటి కలిసిపోతూ సందడి చేసుకుంటూ అధికార ప్రతినిధి హోదాలో టీడీపీ ప్రభుత్వాన్ని ఏకిపారేస్తూ దూసుకుపోతున్న వైనం మనం చూశాం. అయితే ఈ మధ్యకాలంలో ఎందుకో ఏమో తెలియదు కానీ ఆయనకు సొంత ఇంట్లో కుంపటి ప్రారంభమైంది. నియోజకవర్గంలో అంత తాన వెంటే అనుకున్నప్పటికీ కాదు, చాలా వ్యతిరేకత ఉందనే విషయం తేటతెల్లమవుతుంది. ఇలా జరుగుతున్న క్రమంలో ఆయన కనీసం వీరితో కూర్చొని మాట్లాడడము, లేదా మంతనాలు చేయడం, లేదా పార్టీలో ఇతర పెద్దలతో వాళ్ళను పిలిపించుకొని మాట్లాడడం వంటి చర్యలు చేపట్టకపోవడంతో అది కాస్త దూరం పెంచుతున్న భావన కూడా కనిపిస్తుంది.
తాజాగా పెద్దారవీడు మండలం తంగిరాలపల్లికి సంబంధించిన ఎంపీటీసీ ఉప్పలపాటి భాగ్యలక్ష్మి గారు తన రాజీనామా చేస్తున్నట్టు ఒక రాజీనామా లేఖను వాట్సాప్లో పంపడం సంచలనంగా మారింది. ఆమె రాజీనామా ఆమోదిస్తారా లేదా తర్వాత సంగతి, ఆమె ఎందుకు రాజీనామా చేశావు అని ప్రశ్నిస్తే ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారు ప్రోటోకాల్ పాటించకుండా నన్ను అవాయిడ్ చేస్తున్నారనేది ఆమె యొక్క ఆవేదన. అంటే వాళ్ళ గ్రామానికి వచ్చినప్పుడు కూడా ఎమ్మెల్యే గారు ఆమెను పిలవడం కానీ లేదా ఆ కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా చేయడం కానీ పలకరించకపోవడం కానీ చేస్తుండడంతో ఆమె ఒక రకమైన న్యూనతాభావానికి లోను కావడం, దాంతో నేను ఈ పార్టీలో ఇమడలేనంటూ ఆయన మీద అక్కసు కక్కుతూ రాజీనామా లేఖను సంధించింది. దీంతో ఒక్కసారిగా ysrcongress పార్టీలో మరోసారి వేడి రగిలింది. పెద్దరావిడి మండలంలో ఎంత బలమైన కోటరీ ఉన్న పార్టీ ఇప్పుడు ఎందుకు బీటలు వారుతున్నది, ఇది ఆలోచించాల్సిన విషయం. తాటిపర్తి చంద్రశేఖర్ గారు విజ్ఞతతోటి వీళ్ళందరినీ పిలిపించుకొని మాట్లాడితే అన్నీ సెట్ రైట్ అవుతాయనేది పార్టీ సీనియర్ నాయకుల యొక్క భావన. అయితే ఆయన అలా చేయడం లేదు, ఒంటెద్దు పోకడలో పోతున్నాడు అంటూ కొంతమంది విమర్శకులు కూడా చెప్తున్న విషయం. ఏది ఏమైనా వచ్చే సార్వత్రిక ఎన్నికల నాటికి పార్టీ బలంగా ఉండి అలానే గెలుపు దశలో వెళ్ళాలంటే ఇలాంటి కుంపట్లను సరిచేసుకోవాల్సిన బాధ్యత తాటిపర్తి చంద్రశేఖర్ పైనే ఉంది. అనేక మండలాల్లో లోగుట్టుగా కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. నిజానికి అధికార పార్టీ కాదు కాబట్టి ఎక్కడ పనులు జరగవు. అయితే పనుల మీద ఉక్రోషంతో ఎవరు కూడా ఇలాంటి వేరుకుంపటి పెట్టడం లేదు. కేవలం ఎమ్మెల్యే గారి యొక్క ప్రవర్తన, ఎమ్మెల్యే గారి యొక్క నడవడికతోటే మేము దూరమవుతున్నామంటూ చేస్తున్న రగడ ఇది. ప్రోటోకాల్ అంశం పార్టీ కార్యక్రమాల్లో కూడా చాలా పెద్ద పీట వేస్తున్న వైనం కనిపిస్తుంది. ఇటీవల కాలంలో పెద్ద పుల్లలచెరువు మండలానికి సంబంధించిన విషయంలో ప్రోటోకాల్ సరిగా పాటించకుండా 9వ పేరుగా నన్ను పిలిచారంటూ ఉడుమల శ్రీనివాసరెడ్డి గారు అలకపూనారు. అది అలా కొనసాగుతుండగానే నన్ను ఏమాత్రం పట్టించుకోవడం లేదు, అధికారిక కార్యక్రమాల్లో పిలవడం లేదు, ఎమ్మెల్యే గారి కార్యక్రమాల్లో నన్ను ఆహ్వానించడం లేదంటూ ఎంపీటీసీ ఉప్పలపాటి భాగ్యలక్ష్మి యొక్క ఆవేదన. సో అందరినీ కలుపుకుపోవడము, ఎవరికి ఇవ్వాల్సిన మర్యాద వాళ్ళకి ఇస్తే ఖచ్చితంగా పార్టీ బలంగా ఉంటుంది, లేకపోతే టీడీపీకి వీళ్ళే విజయావకాశాలు అందించిన వారు అవుతారంటూ రాజకీయ విశ్లేషకులు చెబుతున్న మాట. మరి తాటిపర్తి చంద్రశేఖర్ గారు వీటిని సరిదిద్దుకుంటారా లేదా వీడి ఈ కుంపట్లతోటి రగిలి చివరకు ఇక్కడే ఓటమి చెందుతారా అనేది ముందు ముందు కానీ స్పష్టత వచ్చే విషయం. Thank you for watching Agni 24 Talks. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.